శ్రీమాత్రే నమః. Durgamma two nine three nine ఛానల్కి స్వాగతం. ఈ కార్తీక మాసంలో రోజుకి కొంత సమయాన్ని వెచ్చించి పూజా విధానానికి ముందో స్నాన విధికి తర్వాత మీకు ఎప్పుడు అవకాశం ఉంటే అప్పుడు తప్పకుండా ఒక శివలీల గురించి వినండి లేదా చదవండి. ఈ కార్తీక మాసంలో స్నానము, పూజ, దానము, దీపము ఎంత విశేషమైన ఫలితాన్ని ఇస్తాయో పురాణ శ్రవణం కూడా అంతే విశేష ఫలితాన్ని ఇస్తాయని మన పురాణ శాస్త్రం చెబుతోంది. కార్తీక మాసంలో కార్తీక పురాణం. కర్ణాటకలో శివభక్తుడు ఒక ఆయన ఉండేవాడు. ఆయన ఒక్కరోజు కూడా వదలకుండా శివ పూజ చేసేవాడు. ఒకసారి ఆయనకు పక్క ఊరికి తప్పకుండా వెళ్ళవలసిన పని ఒకటి వచ్చింది. ఆయన తన భార్య కలిసి వెళుతూ తన కూతురిని పిలిచారు. పిలిచి, అమ్మ, ప్రతిరోజు తప్పకుండా పాలు తీసుకొని దేవాలయంలో పరమేశ్వరునికి నివేదన చెయ్యి అని చెప్పి శివయ్యని పస్తులు ఉంచకు అని చెప్తారు. సరే నాన్నగారు, నేను చేస్తాను అని చెప్పింది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అనుకున్నది, మా నాన్నగారు రోజు పాలు తీసుకెళ్ళి నివేదన చేస్తే శివుడు పాలు తాగుతాడేమోనని అనుకుంటుంది. అలాంటి అమాయకమైన భక్తి ఆ అమ్మాయిది. చక్కగా పాలు కాచి చల్లార్చి ఒక పాత్రలో పాలు తీసుకొని శివాలయానికి వెళ్ళింది. శివాలయంలో శివుడికి నమస్కరించి, ఇదిగో పాలు తాగు, ఈరోజు మా నాన్నగారు లేరు, అందుకని నేనే తీసుకువచ్చాను, తాగు స్వామి అని అమాయకముగా ఆ అమ్మాయి అడుగుతుంది. శివుడు తాగలే. స్వామి తాగు, చెప్తున్నాను కదా, మా నాన్నగారు ఊర్లో లేరు, అందుకని నేను తీసుకువచ్చాను అంటే తాగలే. మళ్ళీ స్వామిని పాలు తీసుకొచ్చాను తాగు అని అంటుంది. ఇలానే రెండు మూడు సార్లు అడుగుతుంది. అప్పుడు ఆ అమ్మాయికి ఏడుపు వచ్చేసింది. ఏమిటి స్వామి, నేను ఏమైనా లోటు చేశానా? మంచిగానే కాచి తెచ్చాను కదా, పాలు ఏమైనా మాడిపోయాయా? లేకపోతే పాలు బాగలేవా? పంచదార లేదా? లేకపోతే పంచదార ఎక్కువ కలిపేశానా? ఇంకేమైనా చెయ్యాలా? చెప్పు, మాట్లాడు అంటుంది. నువ్వు తాగకపోతే మా నాన్నగారు వచ్చి నన్ను కొడతారు, నిన్ను పస్తులు ఉంచొద్దని చెప్పారు అని చెప్పి బ్రతిమాలుకొని ఆ చిన్న పాప అంత పెద్ద శివుడికి అమ్మైపోయింది. ఆ క్షణంలో నువ్వు తాగవా? నువ్వు తాగకపోతే ఊరుకోను, ఆ శివలింగాన్ని పట్టుకొని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది.
అలా ఏడ్చేసరికి శివుడికి మనసు కరిగిపోయింది. అప్పుడు ఆ శివలింగంలో నుంచి వచ్చి రా నాన్న ఆ పాలు ఇవ్వు అని ఆ పాలు మొత్తం ని ఆరగించాడు. ఇలానే రోజు పాలు కాచి చల్లార్చి రోజు శివాలయంలోని శివుడికి ఇస్తుంది. మంచిగా శివుడు ఆ పాలను తాగేసి ఆ అమ్మాయి తల నిమిరేసి పంపించేవాడు. ఒకరోజు నైవేద్యం అయిపోయి ఇంటికి వచ్చే దారిలో అమ్మాయి అమ్మా నాన్న గ్రామానికి వస్తున్నారు. అమ్మాయిని చూసి ఎక్కడి నుంచి వస్తున్నావు అమ్మా అని అడిగారు. శివాలయానికి వెళ్ళాను, శివుడికి పాలు నివేదించేశాను అని అంటుంది. సంతోషం, ఏది మాకు కూడా కొద్దిగా తీర్థం ఇవ్వు అని చూస్తే పాత్ర ఖాళీగా ఉంటుంది. ఇదేమిటి అని అడిగితే శివుడు పాలు తాగేశాడు, అందుకే ఖాళీగా ఉంది అని అంటుంది. ఏమిటి నాటకాలు ఆడుతున్నావా? శివుడు ఎక్కడైనా పాలు తాగుతాడా? అదేమిటి నాన్నగారు, మీరే కదా రోజు శివుడికి పాలు నైవేద్యంగా పెట్టమని చెప్పారు కదా. నైవేద్యం పెట్టమని అన్నాను, కానీ శివుడు ఎక్కడైనా పాలు తాగేస్తాడా ఏమిటి? ఎక్కడైనా పారబోసి ఉండాలి అంటే, లేదు నాన్నగారు, నిజంగానే శివుడు పాలు తాగాడు, కావాలంటే ఆలయానికి రండి, శివుణ్ణి అడుగుదురు కానీ అని అమ్మాయిని అమ్మా నాన్నని తీసుకొని వెళ్ళింది. స్వామి, మీరు పాలు తాగారు కదా, ఇప్పుడే మా నాన్నగారికి సాక్ష్యం చెప్పు, లేకపోతే నన్ను కొడతారు అని అడిగితే శివుడు ఏం స్పందించలేదు. ఎందుకంటే ఆయన అందరికీ కనిపించరు కదా. దాంతో వాళ్ళ నాన్నకి ఒళ్ళు మండిపోయి నువ్వు అబద్ధం ఆడుతున్నావు కదా, ఉండు నిన్ను ఏం చేస్తానో అంటే ఆ అమ్మాయి వెంటనే పరిగెత్తుకుంటూ వెళ్ళి శివలింగాన్ని వాటేసుకుంటుంది. అంతే, ఆ శివలింగం ఇలా రెండు కింద చీలిపోయి అందులోకి అమ్మాయి వెళ్ళిపోతుంది. వాళ్ళ నాన్నగారు ఆ పాపను ఆపుదామని వెళ్ళేసరికి లోపలికి వెళ్ళే పాప జుట్టు అందుతుంది. కొంచెం జుట్టు మాత్రం చేతిలోకి వచ్చింది తప్ప అమ్మాయి అంతా శివలింగంలోకి వెళ్ళిపోయింది. అప్పుడు శివలింగంలోంచి మాటలు వినబడతాయి, నా సన్నిధిలోకి చేర్చేసుకున్నాను అని. ఇక నుంచి గొడగూచి అనే పేరుతో విరాజిల్లుతుంది అని పరమేశ్వరుడు మాట్లాడాడు. ఇంతకీ గొడగూచి అంటే ఏమిటి అంటే అది కన్నడలో కొడగూసు అంటారు. కొడగూసు అంటే దత్తత తీసుకున్న బిడ్డ, చిన్న పాప అని పరమేశ్వరుడు దత్తత తీసేసుకున్నాడు పరమేశ్వరుడు. అందుకేనేమో బసవపురాణం కథ. ఈ ఆలయం కర్ణాటకలో హావేరి అనే జిల్లాలో కొల్లూరు అనే గ్రామంలో ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.